నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. భీమిలి నియోజకవర్గం భీమిలి మండలంలోని Laxmipuram అయ్యప్ప స్వామి పీఠంలో 41 రోజుల అన్నదాన కార్యక్రమంలో భాగంగా 35వ రోజు భారీ అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. పీఠాధిపతి గురుస్వామి తాతినాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. Laxmipuram వాస్తవ్యులు కీర్తిశేషులు కురుభక్త అప్పల నారాయణ కుమారులు వెంకట్రావు కృష్ణ ఈ అన్నదానానికి ఆర్థిక సహాయం అందించారు. Laxmipuram పంచాయతీతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులు, భవానీమాత భక్తులు, శివస్వాములు మరియు ఇతర దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. Annadanam చేసిన వెంకట్రావు కృష్ణ కుటుంబానికి స్వామివారి మెండైన ఆశీస్సులు ఉండాలని పీఠాధిపతి కోరారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటరమణ గోకుల నందన శ్రీ వెంకటేశ. వాక్కుచేత కానీ, కర్మచేత కానీ, జ్ఞానముతో కానీ, అజ్ఞానంతో కానీ, తెలిసి తెలియక చేసిన, చూసిన, జరిగిన, కలిగిన సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ సోపానాలపై.